ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కాకముందు లాస్ట్ 10 years almost ప్రజల్లోనే ఉన్నాడు. ముందు ఓదార్పు యాత్ర అన్నారు, తర్వాత పాదయాత్ర కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. బట్ ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి ఇప్పుడు మీరు చెప్పినట్టు మా లెక్క ప్రకారం, మేము చూసే వినేదాని ప్రకారం అసలు ఆయన ముఖ్యమంత్రి ఎవరిని కలవట్లేదని. ఇప్పుడు మీరు మిమ్మల్ని కలుస్తున్నారు, మా ఎమ్మెల్యేలు కలుస్తున్నారండి. బట్ ఇక్కడ నేను బెజవాడలో చూశాను, ఆయన వెళ్తా అంటే పరదాలు కూడా వేసేస్తారు, రోడ్డు మీద ఎవరిని రానివ్వకుండా పరదాలు వేసేస్తున్నారు. కొన్ని చోట్ల అసలు మనుషులు రానివ్వట్లేదు. మొన్న ఎక్కడో నేను అటు సైడ్ ఉన్నా, అక్కడి నుంచి వస్తా అంటే 1.5 hour ఆపారు ఆయన వెళ్తున్నారని. ఈ అంతా ఇబ్బంది పెడుతున్నారు కదా ప్రజల్ని. ఆయన ఎందుకు అసలు ప్రజల్లోకి రావట్లేదు ఇప్పుడు? ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు అప్పటి నుంచి ఇప్పుడు దాకా? ఏదన్నా ఉంటే ఆ ఓపెనింగ్లో మాట్లాడుతుంది తప్ప లేదు. అంటే ప్రజలతో మమేకమై ఉన్నాడు లాస్ట్ 10 years నుంచి ఈ సీఎం కాకముందు. ఇప్పుడు ప్రజలకు దూరం అవట్లేదా? మీలాంటి వాళ్ళు ఏమైనా చెప్పరా? మీరంతా ఆయనతో క్లోజ్గానే ఉంటారు అనుకుంటా కదా.
ఒకటి వాస్తవం సార్, ముఖ్యమంత్రి గారు అనే వాళ్ళకి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. అంటే ఆ సెక్యూరిటీ సిస్టంలో కానీ వాటిలో కొన్ని ప్రోటోకాల్స్ పాటించాల్సింది ఎవరైనా కానీ. ఆ ప్రోటోకాల్స్ చంద్రబాబు, ఇప్పుడు చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు కూడా అదే చేస్తున్నాడు. ఇప్పుడు చంద్రబాబు కూడా సేమ్ క్యాన్వై, సేమ్ సెక్యూరిటీ అతనికి జరుగుతుంది.
అవును
మరి అతనితో చూపెట్టరు ఎవరు కూడా. మరి ముఖ్యమంత్రి గారికి తగు భద్రతా రీత్యా కావచ్చు, వాటికి కావచ్చు, ఎందుకంటే ఆయన కొంచెం పవర్ఫుల్గా ఉండే ముఖ్యమంత్రి, వాటి మీద భద్రతా చర్యల ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు తప్ప. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు పబ్లిక్ మీటింగ్కి వెళ్తారు. ఇప్పుడు ఆల్మోస్ట్ నెలకు వచ్చేప్పటికి ఎంత లేదన్నా వారానికి వీక్లీ ట్వైస్ అన్న బయటికి వెళ్తారు ఆయన. ఎక్కడొక్కడ పబ్లిక్ మీటింగ్లో అయితే గ్యారంటీ వెళ్తారు. దాంట్లో కొన్ని వేల మందితో సభ పెడతారు.
అవును. కానీ పబ్లిక్ మీటింగ్లకి వెళ్ళినప్పుడు వైజాగ్ లాంటి చోట్ల 2-3 సార్లు చెట్లు కొట్టేశారు. అది చెట్లు ఎందుకు కొడతారు అర్థం. పబ్లిక్ మీటింగ్కి చెట్లకి సంబంధం ఉంది. రోడ్డు మీద చెట్లు కొట్టేశారు,
సార్ చెట్లు కొట్టడానికి చెట్లు కొమ్మలు నరుకుతారు తప్ప పూర్తిగా చెట్లు కొట్టే పరిస్థితి అండి.
చెట్లు చెట్లే కొట్టేశారు సార్.
ఇవన్నీ ఒకటారు ఏదో అక్కడేదో టెక్నికల్ ఇష్యూస్ రావచ్చు అంతే తప్ప చెట్లు నరికే అంటే ముఖ్యమంత్రి రాగానే చెట్లు నరికేస్తారు, ఇవన్నీ అంత సెన్సిటివ్ ఇష్యూస్ అంటే వాటిని హైలైట్ చేస్తామే మీడియాకి సరిపోతుంది అంతే తప్ప ఆ మీటింగ్లో ఎంతమందికి లబ్ధి చేశారనేది బయటికి వెళ్దు.
అవును,
ముఖ్యమంత్రి గారు రాగానే చెట్టు కొట్టేశారంటారు తప్ప అక్కడ కొన్ని వేల మందికి లబ్ధి జరుగుతున్న సంగతి పక్కన పెట్టి ఎల్లో మీడియా ఈ ప్రచారం చేస్తారు. మీరు కొంచెం వాటిని ఎక్కువ ఫాలో అవుతున్నట్టుగా.
కాదుగా ఫాలో అవటం కాదు. ఇప్పుడు నా పాయింట్ చెప్తాను. మొన్న ఈ మధ్య లాస్ట్ వీక్ అనుకుంటా, ముఖ్యమంత్రి గారు ఒక పిల్లల స్కూల్లో కార్యక్రమం ఏదో చేశారు. వాళ్ళకి పుస్తకాలు ఇవ్వటం లేకపోతే ఫీజులు ఇవ్వటం సంథింగ్ ఏదో మంచి ప్రోగ్రాం చేశారు. ఆ మంచి ప్రోగ్రాంలో ఆయన పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళని గురించి మాట్లాడాడు. ఏమంటే ఇప్పుడు నేను ఈ ప్రోగ్రాం మంచిదైనా కానీ పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడితే నా ఫోకస్ అక్కడికి వెళ్తుంది కదా. మీరు చెప్తున్నారు మేము చేసిన 95 నిమిషాలు 55 నిమిషాలు మంచి మాట్లాడి 5 నిమిషాలు చెడు మాట్లాడాను. మీరు ఈ చెడు మాట్లాడటం వల్లే చెడుని ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళు. మీరు అది మాట్లాడలేదనుకోండి, ఇది వేసినంత వేస్తారు, 3వ పేజీలు వేస్తారు, 5వ పేజీలు వేస్తారు, అసలు ఏ వదిలేయండి. మీరు లబ్ధిదారులకు వెళ్తుంది కదా. ఇప్పుడు మా బోటి వాళ్ళము మేము ఓటేసేవాళ్ళం కాదు, చచ్చేవాళ్ళం కాదు, ఏదో కామెంట్ చేసే బ్యాచ్ మాదంతా. మాకు ఎట్టా ఉంటుంది, ఏమై ఏం ముఖ్యమంత్రి పోయి ఇటువంటి మాటలు మాట్లాడతాడు ఏంటి అనిపిస్తుంది కదా, ఎందుకు ఆ మాట అనిపించుకోవడం?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి 100 సార్లు మాడితే నేను ఒక్కసారిగా నోరిప్పుతాడు. 100 సార్లు ముఖ్యమంత్రి గారు
కానీ ఈయన ముఖ్యమంత్రి అండి, ఆయన అపోజిషన్లో ఉన్నాడు, ఆయన ఏమన్నా మాట్లాడతాడు?
ఎలా కుదురుతుంది?
ముఖ్యమంత్రి గారు మాట్లాడకూడదు.
కాదు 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 సార్,
ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అందరికీ ముఖ్యమంత్రి అండి.
ఓకే వాస్తవం.
ఆ పవన్ కళ్యాణ్కైనా ముఖ్యమంత్రి, నాకైనా మీకైనా అందరికీ ముఖ్యమంత్రి ఆయన. పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఆయన పదవి వచ్చేదాకా ఏం లేదు, ఆయన సినిమా యాక్టరే. ఆయన ఏం మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారు కానీ నేను కానీ మాట్లాడినా మీరందరూ బాధ్యత ఉంది. మీరు ఎలక్ట్ అయ్యింది వైఎస్ఆర్సీపీ అయినా మీరు మొత్తం ఉన్న తెలుగుదేశం వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి అందరికీ మాకు మంత్రులు, ఎమ్మెల్యేలే మీరు. So you have more responsibility. మీరు గాలి మాటలు మాట్లాడకూడదు.
అంటే ఒక్కటిసారి మీరు ఏదైతే చెప్పారో రాజకీయ పార్టీలకు అతీతంగా పరిపాలన చేస్తాడు ఆయన. ఈరోజు నా కాన్స్టిట్యున్సీలో ఇక్కడ జనసేన నుంచి పోటీ చేసిన వాళ్ళు కార్పొరేటర్గా 22 మంది అభ్యర్థులు ఉన్నారు. 22 మందికి ఇళ్ల స్థలాలు పట్టాలు నేను ఇచ్చేస్తాను నా చేతితో.
ఓకే,
అది రాజకీయ పార్టీలు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్న ఘనత మా ముఖ్యమంత్రి గారిదే. కాకపోతే పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగత ఎందుకు వస్తున్నాయంటే, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా విలువలో ఉన్న మనిషే, ఆయన కూడా మళ్ళాగా సామాన్య మనిషి కింద లెక్కేసుకోవాలా. 100 సార్లు ఒక వ్యక్తి ఈయన్ని పట్టుకొని మాట్లాడినప్పుడు ఒక్కసారి కూడా ఆయన సమాధానం చెప్పకుండా ఉంటారా? ఎవరైనా సామాన్యంగా
చెప్పండి, నేను చెప్పకూడదని కూడా అంటలా. ముఖ్యమంత్రి గారు బయట ఒక ప్రెస్ మీట్ పెట్టి వాడు దుర్మార్గుడు, దుష్టుడు ఏమైనా తిట్టుకోమనండి. నేను ఏదంటే ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు, గవర్నమెంట్ ప్రోగ్రాంలో లబ్ధిదారులకు ఇస్తున్నప్పుడు అది చిన్నపిల్లలాడు వాళ్ళకి ఇస్తున్నప్పుడు అది అసందర్భం కదా అనేది నా పాయింట్.
అంటే నేను పెద్దగా మీరు చెప్పింది చిన్నపిల్లల కార్యక్రమం చూడలేదు, కానీ ఆయన మాట్లాడేటప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ ఏదైతే దుష్భాషలాడి ఒక ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన గౌరవం ఆయన ఏమి ఇస్తున్నాడా? ఒక ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తున్నాడా?
అది ఎవరు ఇవ్వట్లేదండి, వీళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళు ఇవ్వట్లేదు. దాని మీద డిస్కషన్ పెట్టుకున్నా అంటే నాకు అనవసరం, టైం వేస్ట్ అది.
అని చెప్తున్నా. అతను కూడా అతని డిగ్నిటీకి కనుక ఇవ్వగలిగితే అసలు ఆయన గురించి డిస్కషన్ అవసరం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నుంచోబెట్టిన అభ్యర్థుల మీద ఓడిపోయాడు ఆయన.
డెఫినెట్గా అవును
అది ఆయన గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి గారు నుంచోబెట్టిన అభ్యర్థి మీద ఓడిపోయాడు.
అవును.
ఆ వ్యక్తి కూడా వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నేను అది చేస్తాను, నేను తాట తీస్తాను, నేను తొక్క తీస్తాను, మరి ఆ మాటలు మాట్లాడినప్పుడు ఒక మనిషిగా ఎవరికైనా కానీ కొంత లోపల ఆవేదన ఉంటుంది.
దానికి నలుగురు ఉన్నారు కదా సార్. ఆయన అనగానే జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ అనగానే ఒక నలుగురు గబగబా టీవీలోకి వచ్చి తిడతా ఉంటారు కదా.
ఎవరన్నా కానీ ఆయన కూడా ఒక వ్యక్తి, ఒక మనిషే.
కరెక్ట్.
ఆయన డెఫినెట్గా ఇంత మంచి చేస్తున్న ప్రభుత్వం మీద మంచి చెప్పకపోయినా పర్లేదు, చెడు చెప్పినప్పుడు ఎవరికైనా చిన్న చిన్న రావడం అనేది సామాన్యం. అది చంద్రబాబు లాంటి పెద్ద ఇది ఆ 75 ఏళ్ళ ముసలాయనే ఈరోజు మన మీద విషం కక్కుతున్నాడు.
అవును,
మేమంతా మేము కానీ ముఖ్యమంత్రి గారు అంతా యూత్లో ఉన్నాం, అయినా కానీ ఆయన చాలా కంట్రోల్ చేసుకుని ముందుకెళ్తాడు. ఇన్ని చక్కటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఏ రోజైనా కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎప్పుడైనా మంచి చేశారని చెప్పారు ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు? ఆయన ఒక్కటే చెప్తాడు.
ఒకసారి చెప్పాడు,
ఏమని చెప్పాడు?
ఏది వైజాగ్ ప్లాంట్ ఇది సమ్మిట్ జరిగినప్పుడు వాళ్ళు మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు, మనం ఇప్పుడు ఏమి ఇబ్బంది పెట్టకూడదని ఒకసారి చెప్పాడు.
ఏం
ఒకసారి ఒకసారి చెప్పాడు,
సార్ ఒకటి సార్, పవన్ కళ్యాణ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నా అంత బాగుంటుంది.
ఒక్కసారి మాట్లాడొద్దు మనం, ఒకసారి చెప్పాడు అంటాను.